విశాఖలో చాలా చోట్ల ఎన్నికల ప్రచారం జరుగుతోంది. మరో తొమ్మిది రోజులు మాత్రమే ప్రచారానికి గడువు ఉండడంతో ఆఖరి ఈ పదమూడు రోజులు చాలా కోలాహలంగా ఉంది. ఈ నేపథ్యంలో మనం ఇక్కడ విశాఖ ఉత్తర నియోజకవర్గం కేకే రాజు అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఆఫీస్ దగ్గర ఉన్నాం. మనం బ్యాక్ని చూడొచ్చు. ముప్పై నాలుగు రోజుల తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల యాభై సెకండ్లు, అంటే ఇప్పుడు అది తగ్గుతూ వస్తుంది. ఈ తగ్గుతున్న టైంని ఇండికేషన్గా వాళ్ళు అంటే జూన్ కోసం ఇది పెట్టాడు పెట్టాడు కనిపిస్తుంది. ఎందుకంటే జూన్ రెండు తర్వాత ఎలక్షన్స్కి సంబంధించిన ఫలితాలు ఉన్న నేపథ్యంలో జగన్ అనే నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ ప్రమాణ స్వీకారంలో తాను గెలుస్తారు. సో జగనే గవర్నమెంట్ ఫామ్ చేస్తారనే నేపథ్యంలో వీళ్ళు ఇక్కడ ఈ బోర్డుని పెట్టడం జరిగింది. ఇది ఇక్కడ మన టైమర్ని కూడా చూడొచ్చు. ముప్పై నాలుగు రోజులు అలాగే తొమ్మిది గంటలు ఇరవై రెండు నిమిషాలు ఉంది. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఇక్కడే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. సార్, మీరు చెప్పండి, దీన్ని ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటి అసలు?
దీన్ని ఏర్పాటు చేయడానికి ఉద్దేశం అధికారం మేమే తీసుకుంటామని ఇండికేషన్ అండి. మొత్తం మాకు నూట నలభై సీట్లు గ్యారంటీగా వస్తాయండి. మేము చేసిన సంక్షేమ అభివృద్ధి వల్లే మాకు సీట్లు వస్తాయని మాకు పూర్తి విశ్వాసం ఉందండి. మేము బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి అందరికీ కూడా సరి అయిన టైంలో సరి అయిన సహకారం చేసి సాధికానా దగ్గర నుంచి మొత్తం ఎన్నో వివరాలు చేశాం కాబట్టి మాకు నూట నలభై సీట్ల పైన వస్తాయని మా ఉద్దేశం అండి.
ఓకే, ఒక పక్క ఈ బోర్డుకు సంబంధించి చూస్తే ముప్పై నాలుగు రోజులనే టైం ఉంది. దీన్ని ఏ విధంగా మీకు ఐడియా ఎలా వచ్చింది ఇలా పెడదామని?
అది మేము అంటే వెళ్ళే వాళ్ళకి దీని తాలూకు ఇండికేషన్ తెలియడానికి పెట్టామండి. అది ఏంటి దీని కాన్సెప్ట్ అని.
ఇక్కడ మనం చూస్తున్నాము ఆ రోడ్డు, మెయిన్ రోడ్డు ఇది. ఇది కిందన ఫోర్ట్ టౌన్ జంక్షన్ నుంచి అటువైపు పైకి వెళ్ళడం వరకు, ఫోర్ట్ టౌన్ పై పై వరకు వెళ్ళే వరకు మెయిన్ జంక్షన్. ఈ జంక్షన్లో వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఈ బోర్డు కనిపిస్తుంది. ఈ మనం ఇందాక చెప్పినట్టే ఈ ముప్పై నాలుగు రోజుల తొమ్మిది గంటల ఇరవై ఒక నిమిషాల బోర్డు క్లియర్గా అందరికీ కనిపిస్తుంది. మొత్తం చూసుకుంటే జగన్ అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయడానికి దాదాపు ఇంకా నెల రోజులే ఉంది. అందరూ రెడీగా ఉండని చెప్పి వీళ్ళు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఆ బోర్డు కూడా చాలామందిని అట్రాక్ట్ చేస్తుంది.